నమస్తే, MTV telugu digital media. ఏపీలో 2019లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థని, వాలంటీర్ల వ్యవస్థని అమల్లో తీసుకొచ్చారు. వీళ్ళ గ్రామీణ స్థాయిలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ పౌరులకు నేరుగా సేవలు అందించడానికి 50 ఇళ్ళు కలిపి ఒక క్లస్టర్గా విభజించి ఒక్కొక్క వాలంటీర్ని స్వచ్ఛందంగా ఎంపిక చేసి వారి ద్వారా నవరత్నాల పథకాలు అందించడానికి వైసీపీ ప్రభుత్వం గత 4 నెలలుగా, 4 సంవత్సరాల 10 నెలలుగా ఈ ప్రక్రియ కొనసాగించింది. మరి ఈ వ్యవస్థ వల్ల వైఎస్ఆర్సీపీకి ప్రజల్లో అనూహ్యమైన స్పందన రావడమే కాకుండా వైఎస్ఆర్సీపీకి ప్రజలకి దగ్గరయ్యే తీరు ఇతర పార్టీలకి కొంత ఇబ్బందికరంగా మారినట్టుగా కనిపిస్తుంది. మరి ఎన్నికల వేళ, ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల పైన చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ల ద్వారా ప్రతి కుటుంబ సమాచారాన్ని సేకరించి మహిళల అక్రమ రవాణా జరుగుతుందని చాలా ఘాటైన పదాలు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. మరి ప్రస్తుతం ఎన్నికల కమిషన్ ఎన్నికల నిబంధనలు అమలు ఉన్న నేపథ్యంలో మరి ప్రతిపక్ష పార్టీలు ఏదో ఒక విధంగా వాలంటీర్ల వ్యవస్థని నిలుపుదల చేయాలి, వైఎస్ఆర్సీపీకి వాలంటీర్లకు ఉన్న ఏమైతే ఈ ప్రజలతో మధ్యవర్తి అంటే అనుసంధానంగా ఉన్నారో వారందరినీ దూరం చేస్తే ప్రజలకు వైఎస్ఆర్సీపీకి మధ్య కొంత గ్యాప్ ఏర్పడే రాజకీయ పరంగా సహజంగా ఏ పార్టీ చేసే ప్రక్రియ ఇది. మరి వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేయడం, ఎలక్షన్ కమిషన్ ఆగమేఘాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం, ఇకపై ప్రభుత్వ సంబంధించిన సేవల్లో కానీ ఎలాంటి సేవల్లో కూడా వాలంటీర్లు ఎక్కడ కూడా వినియోగించడానికి వీలేదని ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. మరి ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ నుండి తీవ్ర స్థాయిలో ప్రతిపక్షాలపై మండిపడుతున్నారు. కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి పేర్ని నాని గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి దెందులూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు, మరి అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో అనేక జిల్లాల నుండి వైఎస్ఆర్సీపీ నాయకులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలుగుదేశం పైన తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఇక రాజకీయ కుట్ర, మరి తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియా ద్వారా రాతలు రాయించి ఎలక్షన్ కమిషనుకి తెలియపరిచే విధంగా, మరి తద్వారా ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పటివరకు మరి ఎలక్షన్ కమిషన్ మీద ఈ రోజు వరకు, అంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన మార్చి 16 నుండి ఎన్నికల కమిషన్ మీద రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరు కానీ ఎక్కడ కామెంట్ చేయలేదు. మరి ఈరోజే తొలి రోజు మొట్టమొదటిగా ఎలక్షన్ కమిషన్ పైన వైఎస్ఆర్సీపీ నాయకులు నోరెప్పడం మొదలుపెట్టారు. అంటే ఎలక్షన్ కమిషన్ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కనుసన్నల్లో ఎలక్షన్ కమిషన్ నడుస్తున్నట్టుగా, మరి బీజేపీ ఇప్పటి వరకు టీడీపీకి అనుకూలంగా లేదు, మళ్ళీ ఇప్పుడు టీడీపీకి అనుకూలంగా మారింది. ఆ మారడం వల్లే కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలపైన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి టీము ఒత్తిడి పెంచడం వల్లనే కేంద్రంలో బీజేపీ విధానంలో మార్పులు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై కొంత వ్యతిరేక ధోరణితో బీజేపీ వ్యవహరిస్తుందని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మరి ఎలక్షన్ కమిషన్ కూడా శరవేగంగా ఆగమేఘాల మీద టీడీపీ అనుకూల మీడియాలో వచ్చిన కథనాలపై వెంటనే స్పందించడం, ఆదేశాలు ఇవ్వడం ఇవన్నీ వేగంగా జరిగిపోతున్నాయి. మరి ఈరోజు మొదటిసారిగా వైఎస్ఆర్సీపీ నుండి పేర్ని నాని గారు ప్రతిపక్షాలపైన, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ అధికారులపైన కూడా వ్యాఖ్యలు చేశారు. మరి ఎలక్షన్ కమిషన్ అధికారులు మరి అన్ని ఆచితూచి వ్యవహరించాలి. మరి ఇప్పటికే మరి ప్రతిపక్ష పార్టీలు రకరకాలు చేస్తున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పట్టించుకోవట్లేదు. మరి వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రజలకు సేవలు అందించాలి. ఏప్రిల్ 1వ తేదీన ఉదయం 5 గంటలకే పెన్షన్ అందించాలి ప్రజలకి. మరి ఆ పెన్షన్ విధానాన్ని ఇప్పుడు ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వానికి ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రత్యామ్నాయ మార్గాలు వెతికి పెన్షనర్స్కి పెన్షన్ అందించండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మరి ప్రత్యామ్నాయ మార్గాలు అంటే ఇప్పటికిప్పుడు సాధ్యపడుతుందా? వాలంటీర్ల వ్యవస్థ అంటే మరి స్వయంగా వారికి 50 ఏళ్ళు తెలుసు కాబట్టి ఎక్కడికక్కడ వెళ్ళి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కొనసాగేది. ఇప్పుడు ఆ ప్రక్రియ లేదు. మరి రేపు మరి జిల్లా యంత్రాంగాలు, ఆయా జిల్లాల్లో ఉన్న యంత్రాంగాలు ఆగమేఘాల మీద పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టాలి. మరి ఏ విధంగా అందజేస్తారు, మరి ఎలా అందజేయాలనే దాని మీద జిల్లా యంత్రాంగాలు మల్లగుల్లలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో భీమవరంలో కూడా ప్రస్తుతం వాలంటీర్లు అందరూ కూడా రాజీనామా చేసినట్టు మనకున్న సమాచారం. మరి అదేవిధంగా అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా వాలంటీర్లు స్వచ్ఛందంగానే రాజీనామా చేసి తమ విధుల నుండి తప్పుకుంటున్నట్టుగా కూడా రాజీనామా చేస్తున్నట్టు తెలిసింది. మరి భీమవరంలో స్టార్ట్ అయింది. మరి మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఆ ప్రక్రియ కొనసాగిద్దేమనుకోవాలా? మరి వాళ్ళంతా రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు ఇంకా సామాన్య పౌరులే, అందరితో పాటు వాళ్ళు ఒకరుగా ఉంటారు. వాళ్ళు ఎక్కడికైనా రావచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరైనా కలవచ్చు, ఎవరితోనైనా మాట్లాడచ్చు, ఎవరింటికైనా వెళ్ళొచ్చు. ఇంకా వాళ్ళ మీద ఆంక్షలు ఏమీ కూడా పనిచేయవు. కాబట్టి మరి వాలంటీర్లు అందరూ కూడా రాజీనామా చేస్తే మరి యథావిధిగానే మరి వాలంటీర్లు వారి విధులు వాళ్ళు నిర్వర్తించుకోవచ్చు. వాళ్ళ సొంత పనులు కానీ లేదంటే వాళ్ళకి ఇష్టమైన కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. దానికి యంత్రాంగానికి కానీ ఎలక్షన్ కమిషన్ కానీ నిబంధనలు పెట్టకూడదు. మరి కొత్త తరహా విధానాలు ఇంకా రేపటి నుంచి అమలు రానున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ఎలాంటి హోరాహోరీ పోరు నడవబోతుందో, ప్రజలకు ఏ పార్టీ దగ్గర అవుతుందో ఆ పార్టీని దూరం చేయడమే ప్రతిపక్షాల పాత్ర, ప్రతిపక్షాలని ఢీకొనడమే అధికార పార్టీ లక్ష్యం. మరి రేపు నుంచి జరిగే ఈ ఎన్నికల కమిషన్కి ఒత్తిడి పెరిగే అవకాశం లేకపోలేదు. ప్రస్తుతం ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఎలక్షన్ కమిషను రేపటి నుంచి క్షణాల క్షణాల మీద ప్రతిపక్షాలకు మేలు, అధికార పార్టీ ఇంకో మేలు ఇస్తారు, ఈ బృందాలు వెళ్ళి కలుస్తారు, రకరకాలుగా ఇంకా రాజకీయ ఒత్తిడి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో వాలంటీర్ల వ్యవస్థ రేపటి నుండి విధులకు హాజరయ్యే అవకాశం లేదు అని స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ చెప్పింది. మరి జిల్లా యంత్రాంగం స్థానికంగా ఉన్న గవర్నమెంట్లో ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళ ద్వారా పెన్షన్ అందించే కార్యక్రమం చేయడానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం ప్రజలకి ఇబ్బంది, కానీ ప్రతిపక్షాలకు మాత్రం ఆనందం ఉండే అవకాశం ఉంటుంది. అధికార పార్టీకి కొద్దిగా ఇబ్బందులు కలగక తప్పదు. మరి రేపు నుంచి ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలో చూద్దాం. మరి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.